Welcome back to my channel. ఇక ఈరోజు డేటు ముప్పైవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనం ఇక ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా దిగుమతి చూసుకుంటే నిన్నటికంటే దిగుమతి అయితే ఒక ఇరవై శాతం వరకు అయితే దిగుమతి అయితే తగ్గింది. ఇక ధరలు చూసుకుంటే నా ముందుగా టాప్ రేట్లు పీవీఆర్ మండీలో రెండు వందల అరవై రూపాయలు టాప్ రేటు, ఎస్ఎల్ఎన్ మండీలో రెండు వందల ముప్పై రూపాయలు, ఎంఎస్ఆర్ మండీలో రెండు వందల నలభై రూపాయలు, సిఎంహెచ్ మండీలో రెండు వందల ముప్పై రూపాయలు, టీవీఎస్లో మూడు వందలు, ఎంఆర్ఎంలో రెండు వందల తొంభై రూపాయలు. ఇవి టాప్ రేట్లు. ఇక యావరేజ్ మార్కెట్ చూసుకుంటే క్లాస్ కాయలు నెంబర్ వన్ ఐటాలు రెండు వందల నుంచి రెండు వందల యాభై మధ్యలో అక్కడక్కడ మాత్రమే ఒక్కొక్క ఐటమ్. ఇక సెకండ్ క్వాలిటీ కాయ చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే అన్లిమిటెడ్గా చాలా ఐటాలు అయితే పడడం జరిగింది. ఇక పొడికాయలు, ఈ మిక్సింగ్ కాయలు, నీళ్లు కారేకాయలు అన్నీ జ్యూస్ అయితే వేయడం జరిగింది. ఆ రేట్లు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.